భగవద్గీత నుండి మనం నేర్చుకోవలసినవి. గీత అంటే దేవుడు చెప్పినది. అందుకే దీనిని భగవద్గీత అని పిలుస్తారు. శ్రీకృష్ణుడు మానవులందరూ ఎలా జీవించాలో బోధించాడు. అర్జునుడు మానవాళి అందరికీ ప్రాతినిధ్యం వహిస్తూ విన్నాడు, ఆచరించాడు మరియు ఈ జ్ఞానాన్ని అందించాడు. కృష్ణుడు మరియు అర్జునుడి మధ్య జరిగిన సంభాషణను గీతోపదేశం అంటారు. గీత సారాంశం: మనస్సుపై నియంత్రణ సాధించాలి. ఇంద్రియాలపై నిగ్రహం కలిగి ఉండాలి. మనస్సు స్వచ్ఛతతో వ్యవహరించాలి. ప్రతి ఒక్కరూ తమను తాము మెరుగుపరుచుకోవాలి. స్వీయ నింద ద్వారా తమను తాము తక్కువ చేసుకోకూడదు. గీత అన్ని జీవుల పట్ల కరుణను ప్రోత్సహిస్తుంది. అప్పుడే మానవులు అరిషడ్వర్గాలైన కోరిక, కోపం, పిసినారితనం, వ్యామోహం, గర్వము మరియు ఈర్ష్యను జయించగలరు. మనస్సు అదుపులో ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలం. లేకపోతే ఇంద్రియాలు మన శత్రువులుగా మారతాయి. భగవద్గీత గురించి వివరాలు. గీతలో 700 శ్లోకాలు ఉన్నాయి. కృష్ణుడు 574, అర్జునుడు 84, సంజయుడు 41, ధృతరాష్ట్రుడు 1 శ్లోకాలను చెప్పారు. మొత్తం గీత కేవలం 3 నిమిషాల 26 సెకండ్లలో చెప్పబడింది. భగవద్గీత చదవడం వల్ల కలిగే లాభాలు. గీత చదవడం ఒత్తిడిని తొలగిస్తుంది. ఇది మంచితనాన్ని పెంపొందిస్తుంది. కోపాన్ని తొలగిస్తుంది. సందేహాలను నివృత్తి చేస్తుంది. ఇది ఎంత వినాలో, ఏమి తినాలో, పెద్దలు మరియు గురువుల పట్ల గౌరవాన్ని మరియు కృతజ్ఞతను కలిగించడాన్ని బోధిస్తుంది. ఇది మంచి, చెడుల మధ్య తేడాను గుర్తించడంలో సహాయపడుతుంది. గీతను ఎవరు చదవాలి? విద్యార్థులు క్రమశిక్షణ కోసం, యువత ఎలా జీవించాలో నేర్చుకోవడానికి, పెద్దలు ప్రశాంతంగా ఎలా చనిపోవాలో అర్థం చేసుకోవడానికి, అజ్ఞానులు జ్ఞానాన్ని పొందడానికి, నేర్చుకున్నవారు వినయం కోసం, ధనవంతులు కరుణను పెంపొందించుకోవడానికి, కలలు కనేవారు తమ లక్ష్యాలను సాధించడానికి, బలహీనులు బలం కోసం, బలవంతులు దిశానిర్దేశం కోసం, వినయపూర్వకమైనవారు శ్రేష్ఠత కోసం, అలసిపోయినవారు విశ్రాంతి కోసం, విరామం లేనివారు శాంతి కోసం, సందేహాస్పదులు సమాధానాల కోసం, పాపులు విముక్తి కోసం, అన్వేషకులు విముక్తి కోసం, మానవులందరి మార్గదర్శనం కోసం. కృష్ణుని చేత ఇలా చెప్పబడింది. అందుకే కృష్ణం వందే జగద్గురుం మరియు రాముడు చేసినట్లు చెయ్యి, కృష్ణుడు చెప్పినది అనుసరించు అని పెద్దలు అంటారు.